దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. చిన్న ప్రార్థన చేస్తాను. ప్రేమ కలిగిన తండ్రి, మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు తెలియజేస్తున్నాను నాయన. మరి కుటుంబ ప్రార్థనగా కూడుకుని ఇలాగా చిన్నగా నీ వాక్యాన్ని ధ్యానించుకోవడానికి మాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి మీకు వందనాలు. ఈ సమయాన్ని బట్టి ప్రభా, నాతో మాతో మా కుటుంబం అంతటితోటి కూడా మాట్లాడండి, మమ్మల్ని జీవింపచేయండి, అభిషేకించండి, అద్భుతమైన నీ కార్యం జరిగించండి. నీ మాటలు వస్తుండగా ఎటువంటి ఆటంకాలకి అవకాశం లేకుండా యేసునామములో సమస్త ఆటంకాలను బంధిస్తున్నాను ప్రభా. నీ మాటల ద్వారా మా హృదయాలు తెరవండి, మమ్మల్ని నీ సన్నిధిలో బలపరచండి, అభిషేకించండి. యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మంచిది. మన ప్రభు నామములో మీ అందరికీ శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని యొక్క మహాకృపను బట్టి, ఆయన ఉచిత రక్షణను బట్టి మనమందరం ఆయన సన్నిధిలో కూడుకుని ప్రార్థన చేస్తున్నాం. ఓకే, అయితే ఈ సమయాన్ని బట్టి జాగ్రత్తగా కొన్ని నిమిషాలు దేవుని వాక్యాన్ని మనం ధ్యానిద్దాం. దయచేసి వాక్యాన్ని వినడానికి ప్రతి ఒక్కరూ సిద్ధపడాలి. ఓకే, మంచిది. దేవుని సన్నిధిలో మనం ఆశీర్వదించబడాలన్నా, దీవించబడాలన్నా ఒకటి మెయిన్ మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. దేవుని యందు భయభక్తులు కలిగి ఎప్పుడైతే మనం నివసిస్తామో అప్పుడు ఖచ్చితంగా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. దేవుని యందు భయభక్తులు కలిగిన వారిని అందరినీ దేవుడు ఆశీర్వదించాడు. దేవుని యందు భయభక్తులు లేని వారిని దేవుని యొక్క సన్నిధిలో మనము ఆయన పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తే ఆయన యందు భయభక్తులు నిలపకుండా లోకంలో బ్రతికిన ప్రతి ఒక్కరు కూడా నష్టాలు తెచ్చుకున్నారు, నాశనానికి వెళ్ళిపోయారు. మరి దేవుని యందు భయభక్తులు కలిగిన వారు అంచెలంచెలుగా ఆశీర్వదించబడ్డారు, దీవించబడ్డారు, ఉన్నతమైన స్థాయికి వెళ్ళారు. ఉదాహరణకి మనము పరిశుద్ధ గ్రంథము కీర్తన గ్రంథము 31 అధ్యాయము 19వ వచనంలో అక్కడ రాయబడిన మాట ఏంటో తెలుసా? నీ యందు భయభక్తులు గలవారి నిమిత్తము నువ్వు దాశించిన మేలు ఎంతో గొప్పది అని రాయబడి ఉంటుంది అక్కడ. అవునా? జాగ్రత్తగా వినండి. అక్కడ రాయబడిన మాట ఏంటి? నీ యందు భయభక్తులు గలవారి నిమిత్తం నువ్వు దాశించిన మేలు ఎంతో గొప్పది. అంటే దేవుని యందు భయభక్తులు గలవారికి ఆయన ఒక మేలు దాశించాడు. నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగి నడిచినప్పుడు నీకు ఆ మేలును తెచ్చి నీకు అందిస్తాడు దేవుడు. అది వెంటనే నీ దగ్గరికి రాదు. నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నావో లేదో దేవుడు నిన్ను పరీక్షించే అవకాశం కూడా ఉంది.
దేవుడు నీ యందు తన కృపను, తన ఆశీర్వాదాన్ని, తన ప్రేమను వెల్లడి చేయాలన్నా, తన ఆశీర్వాదకరమైన స్థితిని నిలబెట్టాలన్నా మనల్ని పరీక్షించే అవకాశం ఉంటుంది. నా యందు భయభక్తులు కలిగి ఉన్నాడా లేదా, నా మాటకి విలువిస్తాడా లేదా, నా మాటను బట్టి నిలబడతాడా లేదా అని పరీక్షిస్తాడు. ఉదాహరణకి అబ్రహం గారిని మనం చూసుకుంటే, అబ్రహాముని దేవుడు పిలుచుకుని 25 సంవత్సరాలు అతన్ని పరిశోధించనే వచ్చాడు. 25 సంవత్సరాల తర్వాత దేవుడు అబ్రహాముని పిలుచుకున్న పిలుపునకు తగిన వాగ్దానము అతనికి నెరవేర్పులకు తీసుకొచ్చాడు. నెరవేర్పులకు తీసుకొచ్చిన తర్వాత ఆశీర్వదించాడా, దీవించాడంటే చాలా ఆశీర్వాదాలు చూశాడు అబ్రహాము. కానీ అసలైన ఆశీర్వాదం ఏంటంటే వాగ్దాన ఫలమును పొందడం. వాగ్దాన ఫలమును పొందడం, వాగ్దానానుసారమైన జీవితాన్ని జీవించడం, ఇది ఆశీర్వాదం. అయితే దేవుడు చివరిగా ఆశీర్వాదాన్ని ఇవ్వడానికి, చివరిగా అబ్రహాముని ఉన్నతమైన స్థితిలో హెచ్చించడానికి, తండ్రి స్థానములో, ప్రజలందరికీ తండ్రి స్థానములో అతన్ని ఉంచడానికి ఒక పరీక్ష పెట్టాడు. చివరి పరీక్ష. అది చాలా ఇంపార్టెంట్ పరీక్ష, అగ్ని పరీక్ష లాంటిది. ఏమిటి ఆ పరీక్ష అంటే, నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుడు ఇస్సాకుని నాకు దహన బలిగా ఇవ్వాలి, అది కూడా మోరియా దేశంలో నేను చూపించు పర్వతంలో, మోరియా దేశంలో ఉన్న పర్వతాల్లో ఒక పర్వతం మీద అతను నాకు కుమారుడికి ఇవ్వాలన్నాడు. అబ్రహాము వెనక్కి తీస్తాడా, నా యందు భయభక్తులు కలిగి ఉన్నాడా లేడా అన్న ఆలోచనతో అబ్రహాముని చివరిగా పరీక్షిస్తున్నాడు. 25 సంవత్సరాలు అతన్ని పరీక్షించిన పరీక్ష వేరు, ఇప్పుడు చివరిగా పరీక్షిస్తున్న పరీక్ష వేరు. గమనించండి, మనం దేవుని యందు ఆనందించాలన్నా సంతోషించాలన్నా ముందు ఆయన యందు భయభక్తులు కలిగి ఉండాలి. అయితే అబ్రహాము మారు మాట్లాడకుండా వెంటనే అబ్రహాం తన కుమారుని తీసుకుని తెల్లవారగానే, ఆ మాట విన్నాడు ఈ రాత్రి, తెల్లవారగానే గాడిద గంత కట్టాడు, ఇద్దరు కుమారులు తీసుకుని వెళ్ళాడు. అబ్రహాము తన కుమారుని బలి ఇవ్వడానికి అన్ని ఏర్పాట్లు చేశాడు. బలిపీఠం కట్టేశాడు, కుమారుణ్ణి బంధించేశాడు, కాలు చేతులు కట్టేసి బలిపీఠం మీద పడుకోబెట్టాడు, ప్రార్థన చేశాడు, కత్తి తీసుకుని పైకెత్తాడు కుమారుణ్ణి చంపడానికి. కుమారుణ్ణి చంపడానికి పైకెత్తిన వెంటనే దేవుడు అబ్రహమా ఆగు అంటాడు. ఆ మాటలు మనం చదువుకుందాం చూడండి. ఆది కాండం 22 అధ్యాయంలో 10వ వచనం కానించి మనం చదువుకుందాం. అప్పుడు అబ్రహాము తన కుమారుని వధించుటకు తన చెయ్యి సాపి కత్తి పట్టుకొనగా యెహోవా దూత పరలోకము నుండి అబ్రహమా అబ్రహమా అని అతన్ని పిలిచెను. అందుకతడు చిత్తము ప్రభువా అనెను. అప్పుడు ఆయన, ఈ చిన్నవాని మీద చెయ్యి వేయకుము, అతన్ని ఏమీయూ చెయ్యకుము, నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుని నాకియ్య వెనుతీయలే లేదు గనుక నీవు దేవునికి భయపడువాడు అని ఇందువలన నాకు కనబడుచున్నదనెను. దేవునికి స్తోత్రం చెప్పండి. ఎవరికి భయపడుతున్నాడు ఇప్పుడు?
నువ్వు దేవునికి భయపడువాడు అని ఇందువలన నాకు కనబడుచున్నది. అంటే దేవుడికి భయపడుతున్నాము లేదు, దేవుడు పరీక్షిస్తాడన్నమాట. నువ్వు దేవునికి భయపడుతున్నావు, అందుకే నీ కుమారుణ్ణి ఇమ్మన్నా కూడా నువ్వెంత మాత్రము ఎనదీయకుండా నా దేవుడు అడిగాడు, నా దేవుడికి ఇవ్వాలి, ఇవ్వాలి. ఆయన అడిగినప్పుడు ఇవ్వాలి, ఆయనదే సమస్తం. ఎంత గొప్ప అద్భుతమైన రీతిలో అబ్రహాము ఉన్నాడు చూడండి. అక్కడ మనం కింద వచనాలు చదువుకుంటే అబ్రహామును ఆశీర్వదించాడండి. అబ్రహామును ఆశీర్వదించాడు. అక్కడ మనం కింద వచనాలు చదువుకుంటే చాలా అద్భుతమైన ఆశీర్వాదం. ఇప్పుడు ఊరికినే వచ్చేయాలి మనకు ఆశీర్వాదాలు. చర్చికి వెళ్ళామా ఆశీర్వదించేయాలి, చర్చికి వెళ్ళామా స్వస్థపరిచేయాలి, చర్చికి వెళ్ళామా మనకు కార్యాలు జరిగిపోవాలి. ఎలా చేస్తాడు? నీలో నమ్మకత్వం లేనప్పుడు, నీలో దేవుని యందు భయభక్తులు లేనప్పుడు, దేవుని యందు విశ్వాసం లేనప్పుడు ఎలా చేస్తాడు? మనం దేవునికి భయపడాలి. ఈరోజు సన్నిధికి వస్తున్నావు, ఎవరికి భయపడుతున్నావు? దేవునికి భయపడుతున్నావా? పాస్టర్ గారికి భయపడుతున్నావా? చాలామంది పాస్టర్ గారికి భయపడేవారే ఉన్నారు. కావాలంటే ఆలోచించండి. మనం ఎక్కడికైనా వెళ్తే పాస్టర్ గారికి తెలిసిపోద్దేమో, మనం సినిమాకి వెళ్తే పాస్టర్ గారికి తెలిసిపోద్దేమో, మనం తీర్థంలోకి వెళ్తే పాస్టర్ గారికి తెలిసిపోద్దేమో, మనం తిరణాలకు వెళ్ళినా లేకపోతే సంబరాలకు వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా పాస్టర్ గారికి తెలిసిపోద్దేమో, పాస్టర్ గారు వాక్యంలో గద్దించేస్తారేమో. ఎవరికి భయపడుతున్నావు నువ్వు? భయపడవలసింది ఎవరికి? పాస్టర్ గారికి తెలిసిపోద్దేమో అనుకుంటున్నావు, కానీ దేవుడికి తెలుస్తుంది. దేవుడు నన్ను చూస్తున్నాడు, నేను ఎక్కడికి వెళ్ళినా ఆయన కనుదృష్టి నా మీద ఉంటుంది, ఆయన నన్ను చూస్తూనే ఉన్నాడు, ఆయన చూచుచున్న దేవుడు అన్న సంగతి ఈరోజు జనం మర్చిపోయారు. కేవలం పాస్టర్ గారు చూస్తారేమో, సంఘస్థులు ఎవరైనా చూస్తారేమో. మనుషులకు భయపడకు, దేవునికి భయపడు. దేవునికి భయపడినప్పుడే మనం ఆశీర్వదించబడతాం. మనుషులకు భయపడి ఏం ప్రయోజనం? మనుషులకు భయపడడం వల్ల ఏం ప్రయోజనం? దేవునికి భయపడడం ద్వారా దేవుడు ఖచ్చితంగా మనల్ని ఆశీర్వదిస్తాడు. దానియేలు గ్రంథంలో మనం దానియేలుని చూసుకుంటే సింహాల బోన్లో వేసేస్తాం ప్రార్థన చేస్తాయన్నారు దానియేలుని 6వ అధ్యాయంలో. దానియేలుని సింహాల బోన్లో వేసేస్తాం ప్రార్థన చేస్తే దేవుణ్ణి వదిలిపెట్టేయాలన్నారు. మరి అటువంటి సమయంలో రాజుగారికి నమస్కారం చేయకపోయినా, రాజుగారికి విజ్ఞాపన చేయకపోయినా, లేకపోతే 30 రోజులు తన దేవుణ్ణి ఆరాధిస్తున్న పట్టుకెళ్ళి సింహాల బోన్లో వేసేస్తారు ఎందుకులే అని చెప్పేసి మనుషులకు భయపడ్డాడు దానియేలు? రాజు ఆజ్ఞకు భయపడ్డాడు దానియేలు? రాజుకు భయపడలేదు, రాజు ఆజ్ఞకు భయపడలేదు, ఆ శాసనానికి భయపడలేదు, అది తీసుకొచ్చిన వారికి భయపడలేదు, దేవుడికి భయపడ్డాడు. నేను ఈరోజు ప్రార్థన చేయకపోతే దేవునికి దూరం అయిపోతాను, ఆయన నాకు దూరం అయిపోతాడు. నేను ప్రార్థన చేయాలి. నా ప్రాణము కన్నా ఎక్కువ ప్రార్థన నా ఆత్మీయ జీవితాన్ని బలపరిచేది, నా బ్రతుకును సరిచేసేది. పోన్లే ప్రార్థన చేస్తే చచ్చిపోతే ఇంకా మంచిది, దేవునికి దగ్గర అయిపోతానని చెప్పేసి అతడు ఏం చేశాడంటే దేవునికి భయపడ్డాడు కాబట్టి ప్రార్థన చేశాడు. అదే రాజుకు భయపడినా మనుషులకు భయపడినా ప్రార్థన చేయకూడదు అతను. మనం ఎప్పుడైతే దేవునికి భయపడతామో అప్పుడే దేవుడు కార్యాలు చేస్తాడు. మరి శోధన ఆగిందా? వచ్చింది శోధన, వస్తుంది, శోధన వస్తుంది, శోధన రాకుండా ఉండదు. కానీ శోధనని తప్పించేవాడు దేవుడు. శోధన వచ్చింది, తీసుకెళ్ళి ఏం చేశారు? సింహాల బోన్లో పాడేశారు. సింహాల బోన్లో పాడేస్తే దేవుడు ఏం చేశాడు తెలుసా? ఆ రాత్రి సింహాల బోన్లోనికి దేవదూతను పంపించాడు, సింహాల నోళ్లు మూయించాడు. ఈరోజు నేను చెప్తున్నాను, దేవునికి భయపడి దేవుని యందు విశ్వాసం ఉంచి నడిస్తే మనల్ని దేవుడు ఆశీర్వదించడం ఖాయం. భయపడాలి. నేను ఈ పని చేస్తున్నానంటే ఖచ్చితంగా దేవుడు చూస్తున్నాడు, దేవుడు ఉన్నాడు, ఆయన నన్ను చూస్తున్నాడు, నేను ఎలా ఉండకూడదు, ఆయన నాతో ఉన్నాడు. నాలుగు గోళ్ళ మధ్యనున్నా నీతో ఉన్నాడు, నలుగురితో ఉన్నా నీతో ఉన్నాడు, నీవు రోడ్డు మీద ఉన్నా నీతో ఉన్నాడు, చెట్టు కింద ఉన్నా నీతో ఉన్నాడు, లేకపోతే నువ్వు ఎక్కడైనా హాల్లో ఉన్నా నీతో ఉన్నాడు, నీతో ఉంటున్నాడు, నీతో చూస్తూ నిన్ను చూస్తున్నాడు కనుక, ప్రతి క్షణం నిన్ను గమనిస్తున్నాడు కనుక మనము ఆయనకి భయపడాలి. భయపడాలి. దేవుని వాక్యం ప్రకారంగా నడుస్తున్నదేమో అని భయపడాలి. దేవునికి ప్రార్థన చేయట్లేదేమో అని భయపడాలి. దేవుని సన్నిధిలో నేను దేవునికి ఇష్టం వచ్చినట్లుగా బ్రతకట్లేదేమో, ఆయన చిత్తానుసారంగా నడవట్లేదేమో అని భయపడాలి. అలా భయపడితే మరియమ్మ అంటది, లూకా సువార్త 1వ అధ్యాయం 50వ వచనంలో, ఆయనకు భయపడు వారికంట ఆయన కనికరము తరతరాలు ఉంటుందంటదామె. చెప్పండి, ఎలా ఉంటుందామె? ఏమంటుందామె? ఆయనకు భయపడు వారికి ఆయన కనికరం తరతరాలు తరతరాలు ఉంటుందంట. మరి ఇప్పుడు చెప్పండి, ఆయనకు భయపడుట వలన మనము కనికరించబడతాం, ఆశీర్వదించబడతాం, రక్షించబడతాం. రక్షించబడతాం. ఎలా రక్షించబడతాం? సిలువలో ఇద్దరు దొంగలు ఉన్నారు. ఆ ఇద్దరు దొంగల్లో ఒక దొంగ ఈయన్ని దూషించి దుర్భాష మాట్లాడతాడు. నువ్వు దేవుని కుమారుడు అయితే నిన్ను నువ్వు రక్షించుకుని మమ్మల్ని రక్షించవచ్చు కదా అంటాడు. అప్పుడు రెండో వాడు అంటాడు, రెండో దొంగ అంటాడు, సిలువలో రెండో దొంగ ఏమన్నాడు చూద్దామా? లూకా సువార్త 23 అధ్యాయము 40వ వచనంలో రాయబడింది మాట. 40వ వచనంలో ఏమంటున్నాడు తెలుసా? నీవు దేవునికి భయపడవా అంటున్నాడు. అక్కడ ఏమంటున్నాడు? 40వ వచనంలో నీవు దేవునికి భయపడవా. ఎంత అద్భుతమైన మాట చూడండి. వాడు దొంగే, వీడు దొంగే.
వీడేమో ఈ లోక సంబంధమైన రీతిలో ఆ సిలువ మేంచి దిగిపోతే సరిపోతుంది, ఇలా రక్షించబడిపోతే సరిపోతుంది అనుకుంటున్నాడు. కానీ వాడేమనుకుంటున్నాడంటే నా ఆత్మను రక్షించుకోవాలనుకుంటున్నాడు. అందుకని నువ్వు దేవునికి భయపడవా? మనం తప్పు చేసాం, పాపం చేసాం, కాబట్టి ఈ శిక్ష మనకి సరైనదే. కానీ ఈయన ఏ పాపము చెయ్యని వాడని చెప్పేసి ఆయన్ని దగ్గర పాపక్షమాపణ పొందినట్లుగా మనం చూస్తాం. అప్పుడు వెంటనే అంటాడు ఆయన, నీవును నాతో పాటు నేడు పరదేశంలో ఉందు అంటాడు. అంటే దేవునికి భయపడుట వలన అక్కడ రక్షణ వచ్చింది. దేవునికి భయపడుట వలన అక్కడ రక్షించబడ్డాడు అతను. దొంగత అంటున్నాడు, నువ్వు దేవునికి భయపడవా? అబ్రహాం దేవునికి భయపడ్డాడు, ఆశీర్వదించబడ్డాడు. ఇక్కడ దొంగ దేవునికి భయపడ్డాడు, ఆశీర్వదించబడ్డాడు. మరియ గురించి మనం చూసుకుంటే మరియ దేవుని యందు భయభక్తులు కలిగి జీవించింది కనుక ఎంతోమంది కన్యకలున్నా, ఇజ్రాయేల్ వంశంలో, యూదా వంశంలో ఎంతోమంది కన్యకలున్నా మరియ ఎందుకు ఎన్నిక చేయబడింది? పేద స్త్రీ, పేద స్త్రీ ఆమె ఎందుకు ఎన్నిక చేయబడింది? ఆమె గర్భం ఎందుకు ఎన్నిక చేయబడింది యేసు ప్రభు పుట్టడానికి? ఆమె దేవుని యందు భయభక్తులు కలిగిన స్త్రీ, ధన్యురాలు అనిపించుకున్న స్త్రీ. కాబట్టి దేవుని యందు భయభక్తులు ఉండాలి. మనము ప్రార్థన చేస్తున్నా, ఏం చేస్తున్నా భయము భక్తి రెండు ఉండాలి. భయము భక్తి ఉన్నప్పుడే ఆశీర్వదించబడతారు. మనం ఇంటికి వెళ్ళిన తర్వాత 128వ దావీదు కీర్తనలో మనం చూసుకుంటే యెహోవా యందు భయభక్తులు కలిగిన వారు ఈ విధముగా ఆశీర్వదించబడుదురు అని రాయబడింది. దేవుని యందు భయభక్తులు కలిగినప్పుడు మనం ఆశీర్వదించబడటం అనేది ఖాయం. భయభక్తులు లేకపోతే ఎలా ఆశీర్వదించబడతామండి? అబ్రహాము నిమిత్తం దాశించిన మేలు చాలా గొప్పది. దేవుని అంటే నీ యందు భయభక్తులు గల వారి నిమిత్తం నువ్వు దాశించిన మేలు ఎంతో గొప్పది. మరి అబ్రహాంకి దాశించాడు లేదా? 25 సంవత్సరాల నుంచి దాశించాడు, ఇచ్చాడు. అది కాకుండా ఇంకా ఆశీర్వాదం మొత్తం అబ్రహాము భూజనులందరికీ తండ్రి అయ్యే యోగ్యత ఈ ఒక్క భయపడి ఆ ఒక్క కార్యం చేయడం ద్వారా అతనికి ఆ వాగ్దాన ఫలం లభించింది. ఈరోజు మనం కూడా భయపడాలి దేవునికి. భయపడుట వలనే మనం దేవుని సన్నిధిలో ఆశీర్వదించబడతాం. కానీ భయపడటం అనేది లేదు ఈ రోజున. ఎంత దారుణం అండి. భయపడటం అనేది లేకపోవడం వల్ల ఈరోజు దేవుని సన్నిధిలో ఆశీర్వదించబడలేకపోతున్నారు, దీవించబడలేకపోతున్నారు. ఏదో వెళ్ళొచ్చేస్తున్నారు. ఒకరోజు నువ్వు దేవుని సన్నిధికి వెళ్ళినంత మాత్రాన, 2 వారాలు 3 వారాలు దేవుని సన్నిధికి వెళ్ళినంత మాత్రాన, 7 వారాలు 14 వారాలు వెళ్ళినంత మాత్రం నువ్వు ఆశీర్వదించబడవు బిడ్డ. ఆశీర్వదించబడాలంటే ఒక్క విషయాన్ని గుర్తుంచుకోవాలి, దేవునికి భయపడి ఆయనకి సరెండర్ అవ్వాలి.
మన క్రియ ద్వారా, మాట ద్వారా, తలంపుల ద్వారా, ఉద్దేశాల ద్వారా, ఆలోచనల ద్వారా అన్ని విషయాలు దేవునికి మహిమ రావాలి. మనం ఆయనకి సరెండర్ అవ్వాలి. ప్రాణాత్మ దేహములతో ఆయనకి సరెండర్ అయ్యి లొంగిపోయినప్పుడు ఖచ్చితంగా ఆయన మనల్ని పాలించు దైవము, పాలిస్తాడు, ఆయన మనల్ని నడిపిస్తాడు. చెప్పండి, భయభక్తులు చెప్పాలి, ఏముంచాలి? అది ఆశీర్వాదం కావాలంటే దేవునికి భయపడు. అదే ఈరోజు సబ్జెక్టు. నువ్వు ఆశీర్వాదం కావాలా నీకు? దేవునికి కావాలా? దేవుడు నిన్ను ఆశీర్వదించాలా, దీవించాలా? దేవునికి భయపడుతూ బ్రతుకు, దేవునికి భయపడు. అప్పుడే నిన్ను ఆశీర్వదిస్తాడు దేవుడు, అప్పుడే నిన్ను దీవిస్తాడు దేవుడు. ఏం చేయాలి ఈరోజు మనం దేవునికి దగ్గర అవ్వాలంటే? ఆయనకి భయపడుతూ ఆయన యందు భయభక్తులు నిలిపి ముందుకు వెళ్ళాలి. దేవునికి భయపడాలి, మనుషులకు కాదు, మనుషులకు కాదు. చాలామంది ఏం చేస్తారో తెలుసా? చర్చి మానేసిన, ప్రార్థన చేయకున్నా, పాస్టర్ గారండి మమ్మల్ని క్షమించండి. ఎవరు క్షమించాలి? ఎవరికి భయపడుతున్నా? ఎవరిని అడగాలి? దేవుణ్ణి అడగాలి. పాస్టర్ గారు ఏం చేస్తారు ఇందులో? పాస్టర్ గారు చేస్తారు, నీ గురించి ఏడుస్తారు పాస్టర్ గారు. ప్రభా బిడ్డను క్షమించు నాయనా, ప్రార్థన చేయట్లేదు, ఆ బిడ్డను క్షమించు ప్రభా, ప్రార్థనకు రావట్లేదు. ఇలాగ పాస్టర్ గారు అడుగుతారు. నువ్వు పాస్టర్ గారిని కదా అడగవలసింది, ఆయన బాధలు పట్టుకో. ఇంకెప్పుడు చేయనని ఆయనకు మాటి, ఇలాంటి తప్పు ఇంకెప్పుడు చేయను ప్రభా, ఇలాంటి బ్రతుకు ఇంకెప్పుడు బ్రతకను ప్రభా. ఒక వ్యభిచారం చేస్తున్న స్త్రీ ఆయన దగ్గరికి వచ్చినప్పుడు ఆయన ఏమన్నాడు? ఇంకెన్నడు నువ్వు పాపము చేయకన్నాడు. ఇంక చేయను ప్రభా అంది, చేయను ప్రభా అంది. అలాగే మనం కూడా ఆయనకు మాట ఇవ్వాలి. నేను చేయను ప్రభా, నేను ఈ తప్పు చేయను ప్రభా, నేను ఈ విధంగా ఉండను ప్రభా, నేను మాట ఇస్తున్నాను ప్రభా అని ఆయన మాట ఇవ్వాలి. ఆ మాటను మన జీవితాంతం కాపాడుకోవాలి. అదే మన సాక్ష్యం, అదే మన సాక్ష్యం. గొప్ప స్థితిలో నడిపించబడాలి. దేవుడు ఈ మాటలు తన వినికిడిలో దీవించును గాక. ఆమేన్. ఏం చేయాలి ఇప్పుడు? ఆశీర్వదించబడాలన్నా దీవించబడాలన్నా దేవునికి భయపడాలి. మంచిది, ప్రార్థన చేసుకుందాం. మన మధ్య ఉన్న డేవిడ్ గారు చిన్న ప్రార్థన చేస్తారు. ఆ ప్రార్థనలో ఏకీవిందాం.